మేము మరో పది వారాలు నడిచి ఓ పెద్ద గది దగ్గర ఆగాం. అతను తలుపు తీయగా లోపల ప్రవేశించాను. నా సామానెప్పుడో అక్కడికి ఎలా చేరిందో చేరింది. అక్కడ పది మంది బల్లల ఎదుట కుర్చీల మీద కూర్చొని అక్కడికి వచ్చిన జనాభా సామాన్లు పెట్టెలోంచి తీయించి పరీక్ష చేసి ఓ చీటీ ఇచ్చి బయటికి పంపిస్తున్నారు. నా పెట్టెలు చూడ్డానికి సిద్ధంగా ఉన్న మనిషి నన్నెగాదిగా చూసి నా స్నేహితుడితో అర్ధోక్తిలో who is the dog అన్నాడు. నా స్నేహితుడు ష్ అని నోరు ముయ్యమన్నట్లు పెదవుల మీద వేలు పెట్టుకుని సంజ్ఞ చేశాడు. This young prince is my friend from India, come to study here. ఈ పిల్ల జమీందారు నా స్నేహితుడు, ఇండియా నుంచి వచ్చాడు ఇక్కడ చదువు కోసం అని సామాను త్వరగా చూడమని సంజ్ఞ చేశాడు. వాడు పెట్టె తీసి ఒక్కొక్క వస్తువే మునివేళ్లతో ఎత్తి దూరంగా కింద పడేస్తున్నాడు. నాకు చాలా కోపం వచ్చింది. నేనేదో అనబోతున్నానని నా మిత్రుడు గ్రహించి నా చేయి పట్టి గట్టిగా అదిమాడు, ఏమీ మాట్లాడొద్దన్నట్టు. తరువాత నా పరుపు చుట్ట విప్పాడు. అందులో నా నారింజ పండు రంగు శాల్వా చూసి నిర్ఘాంతపోయి గుండెల మీద చేయి వేసుకుని కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి జార్ల పడిపోయాడు. ఇదేమిటా వాడిలా పడిపోయాడు, కొంపదీసి మన కళ్ళెదుటనే హరి అనడు గదా అని హడలిపోయాను. క్షణంలో తేరుకున్నట్టు కళ్ళు తెరిచి what is this అన్నాడు. My shawl అన్నాను. Your what అన్నాడు. మై షాలువా అన్నాను. వాడెంతో జాలిగా నా కేసు చూసి can't you speak English my lad అన్నాడు. నేను సమాధానం చెప్పబోతుంటే నా మిత్రుడు, ఆయన ఇంగ్లీషు మాట్లాడలేకపోవడమేమిటి, చాలా చక్కగా మాట్లాడతాడు, రైలులో దారి పొడుగుతా నాతో మాట్లాడుతూనే ఉన్నాడు, ఇది వాళ్ల దేశంలో ఉపయోగించే రగ్గు అన్నాడు. అక్కడ ఉన్న ఆసామి, ఓహో అలాగా, చాలా బాగుంది, పోనీ ఇది అమ్ముతాడేమో కనుక్కో అని అడగ్గా నా స్నేహితుడు ఇంక చాలే ఊరుకో అన్నట్టు సంజ్ఞ చేశాడు. ఇది కాదయ్యా, ఈ పసివాడికి ఇది అమ్మే ఉద్దేశం ఉంటే గవర్నమెంటు చేత కొనిపించి బ్రిటిష్ మ్యూజియంలో పెట్టిద్దామని, నాకోసం కాదు, అతనికి లాభంగా ఉంటుంది, పోన్లే ఇంతకీ నాకెందుకు అని తక్కినవన్నీ కూడా చూడ్డం పూర్తి చేసి ముగించబోతుంటే నా కచికలు తటాకులు ఉన్న పొట్లం వాడి కంటపడింది. అది విప్పి ఇదేవైనా తినేదా అన్నాడు. లేకపోతే మందా అన్నాడు. ఇదేం విషం కాదు కదా అన్నాడు. మావాడు విరగబడి నవ్వుతున్నాడు. పైకుబుకుతున్న నా ఉద్రేకం తగ్గించుకొని, అలాంటిదేం కాదు, ఈ చూర్ణం నా పండ్లు తోముకోవడానికి, ఈ ఆకులు నాలుగు గీసుకోవడానికి అని చెప్పాను. వాడికేమీ పూర్తిగా అర్థం కాలేదు. సరే మీ కర్మ అన్నట్టు గబగబా మాకు బయటకు వెళ్ళడానికి అనుమతి రాసిచ్చి లేచిపోయాడు. నేను చచ్చినట్టు అవన్నీ మడిచి మళ్ళీ లోపల సర్దుకున్నాను. మేము బయటికొచ్చాం. మా వెనుకనే నా సామాను వచ్చింది.
బయటికి రావడంతోటే వీధిలో విపరీతమైన జనసమూహం. అన్ని వైపులకు ఎంతో తొందరగా నడిచిపోతున్నారు. ట్రాము కార్లు, మోటార్ కార్లు, గుర్రం బళ్ళు వేలాది సంఖ్యలో దౌడు తీస్తున్నాయి. ఇంత హడావిడేమిటో, ఎక్కడికి పోతున్నారో వీళ్ళంతా అనుకున్నా. ఇక్కడ్నుంచి ఎక్కడికి వెళ్ళడమా, ఇంకనూ ఈ కుక్ మనిషి నన్నిక్కడ విడిచిపోతాడు కాబోలు, ఎలాగా అనుకుంటూ నన్నెక్కడైనా హోటల్కు చిన్నదైతే సరిపోతుంది, పంపుతావా అన్నాను. అంటే అతను, హోటల్కి వద్దు, మీకంతా కొత్తగా ఉంటుంది, మీకే సలహా చెప్పేవాళ్లు ఉండరు. ఇక్కడ ఇండియా హౌస్ అని గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసిన వసతి గృహం ఉంది. అందులో అందరూ మీ దేశస్థులుంటారు. నిన్నక్కడ దిగబడతాను, అక్కడి నుండి నీ తర్వాత ఏర్పాట్లు చేసుకో అని ఓ గుర్రబండిని పిలిచి నన్నందులోకి ఎక్కమని, తను నాతో కూర్చుని కాయవేల రోడ్డుకు పోనిమ్మని బండివాన్తో చెప్పి చలిగాలి తగలకుండా తలుపులు బిగించాడు. పావు గంటలోనూ అరగంటలోనూ ఇండియా హౌస్ దగ్గర బండి ఆగింది. మేము దిగి లోపలికి వెళ్ళాం. అక్కడున్న వసతి యజమాని కాబోలు నా స్నేహితుడు నన్ను పరిచయం చేశాడు. నా బాధ్యత అతనికి అప్పగించి అతనికి కరచాలనం చేసి good bye and good luck young man, I wish you well అని చరచరా బయటికి వెళ్ళిపోయాడు. నా సామాను లోపలికి రావడం నేను చూడనే లేదు, నా వెనుకనే ఉంది. ఆ యజమాని నన్ను ఒకసారి నిదానంగా చూసి, ఇండియాలో ఏ ప్రాంతం నుంచి వచ్చావు అన్నాడు. మద్రాస్ అన్నాను దర్జాగా. నన్ను కూర్చోమని సంజ్ఞ చేశాడు. నేను కూర్చున్నాను. ఇక్కడికెందుకొచ్చావు అన్నాడు. ఎందుకొచ్చానేమిటి వెధవ ప్రశ్న. అంత దూరం నుంచి తన ముఖారవిందం చూడ్డానికి వచ్చామనుకున్నాడు కాబోలు. నేను చదువుకోవడానికి వచ్చాను అన్నాను. ఏం చదువుతావు అని అడిగాడు. చదవడానికేముంది, బారిస్టర్ తప్ప మరేం చదవనని నా అభిప్రాయం. ఈ ఊళ్ళోనేనా అని అడిగాడు. బహుశా ఏడింబరో అనుకుంటున్నాను అన్నాను. అయితే ఇక్కడ ఎన్నాళ్లుంటావు అని అడిగాడు. ఒక్కరోజు కంటే తప్పితే రెండు రోజుల కంటే ఉండనన్నాను. నువ్వు భోజనం చేయలేదు కదా అని అడిగాడు. లేదు అని చెప్పాను. అయితే నువ్వు భోజనాల గదికి వెళ్ళి అక్కడ భోంచెయ్యి, ఈలోపున నీకు గది ఏర్పాటు చేస్తాను అన్నాడు. భోజనాల గది ఎక్కడ ఉందా అని నేను ఆలోచించే లోపున నా ఊహ కనిపెట్టినట్టు ఆ క్షణంలోనే అక్కడికొచ్చిన ఒక మనిషిని చూపించి, ఇతను నిన్నక్కడికి తీసుకువెళ్తాడు, నువ్వు భోజనానికి ఏం కావాలనో చెప్తే ఏర్పాటు చేస్తారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ కొత్త మనిషి అక్కడ నౌకరు కాబోలు నన్నెంతో గౌరవంతో లోపలికి తీసుకువెళ్లాడు. అదొక పెద్ద గది, ఎంతో విశాలంగా ఉంది. గది మధ్యన నిలువున ఈ చివర నుంచి ఆ చివర వరకు పెద్ద బల్ల, దాని చుట్టూ కుర్చీలు. అప్పుడే భోజనాలు చేసి ఒక పంక్తి లేచింది కాబోలు. బల్ల నిండా పళ్ళాలు, వాటి నిండా భుక్తశేషం, మంచినీళ్ల గ్లాసులు, చెంచాలు, కత్తులు వగేరా సామాగ్రి అంతా పరిచున్నాయి. కొందరు యువకులు మగవాళ్ళక్కడే గుంపులు గుంపులుగా నిలబడి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళందరూ ఒకసారి నాకేసి తిరిగి నన్ను కొత్త జంతువును చూసినట్లు చూశారు. వారప్పటికీ పెద్ద నాగరికులైనట్లు, నేను పల్లెటూరి బచ్చానైనట్లు.
ఒక్కరూ నా దగ్గరకు రాలేదు, ఒక్కరూ నన్ను పలకరించలేదు. ఏమిటి వాళ్ల వింత ప్రవర్తన? కొత్తవాడు కనపట్టంతోటే మీదే ఊరు, ఎందాక వెడతారు, ఏం పని మీద వెడుతున్నారు, పొద్దుపోయినట్టుంది, మీరిక్కడ భోంచేసి వెళ్ళండి అంటూ ఏదో ఆ కొత్త మనిషిని పలకరించి పరిచయం చేసుకుని అతనికేమీ ఇబ్బంది లేకుండా పంపించడం మన సాంప్రదాయం కదా. ఇదేమిటి వీళ్ళందరికీ ఒక్క మాట వాగ్బంధనం అయినట్టు ఒక్కడూ మాట్లాడ్డేమి? పలుకరిస్తే ముత్యాలు రాలిపోతాయా? పరాయి మనిషితో మాట్లాడితేనే గౌరవభంగమని నేనేమైనా తమరిని అడుగుతానా? ఏ సహాయమైనా అర్థిస్తానేమోనని భయమా? ఏమిటో నాకంతా వింతగా ఉంది. ఇంతలో నన్ను లోపలికి తీసుకొచ్చిన మనిషి అక్కడ బల్లపై సామాన్లు కొన్ని తెప్పించి ఖాళీ చేసి నన్ను దయచేసి అక్కడ కుర్చీ మీద కూర్చోమన్నాడు. తమకేం కావాలి అని అడిగాడు. ఇంతలో అక్కడున్న సమూహంలో ఒక పెద్ద మనిషి నా మీద దయతలిచి కాబోలు నెమ్మదిగా నా దగ్గరకొచ్చి నా పక్కన కూర్చుని, మీరెక్కడ్నుంచొచ్చారు, ఈ ఊరు ఎప్పుడొచ్చారు అన్నాడు. నేను మద్రాసులో గోదావరి జిల్లా నుంచి వచ్చాను, నేను తెలుగువాడిని. ఆ మాటలు విని అక్కడ సమూహంలో ఉన్న మరొకతన్ని పిలిచి, మీ జిల్లా నుంచి వచ్చాడయ్యా ఈయన పాపం, అతనికేం కావాలో కనుక్కుంటావా అన్నాడు. నేనా? నేనాయనెవరో ఎరగను, ఎప్పుడూ చూడలేదు, నాకెవరూ పరిచయం చేయలేదు, నేనెలా మాట్లాడను అన్నాడతను. నా పక్కనున్న పెద్ద మనిషి నవ్వుకొని, అవును నిజమే సుమా, నాకెవరూ పరిచయం చేయకపోయినా నేను మర్చిపోయి మాట్లాడేస్తున్నాను, అయినా పాపం ఈయనేమీ అనుకోలేదు అంటుండగా అవతల పెద్ద మనిషి గబుక్కున తిరిగి వెళ్ళిపోయాడు. నా పక్కనున్న పెద్ద మనిషి, అయ్యా మీరేం తీసుకుంటారు, మీరు శాకాహారులా మాంసాహారులా అన్నాడు. నేను కేవలం శాకాహారిని అన్నాను. నన్ను లోపలికి తీసుకొచ్చి వెనుకనే నిలబడి ఉన్న నౌకరుతో నాకు శాకాహార భోజనం ఏర్పాటు చేయమని చెప్పాడు. అతను కొంచెం అన్నం కొంచెం కూర లాంటిది తీసుకొచ్చి పెట్టాడు. తరువాత అతను కొంత రొట్టె, వెన్న, ఏదో జామట అది పెట్టాడు. ఆకలి మీదున్నాను గనక ఆకలి రుచి ఎరగదన్నట్లు మాట్లాడకుండా రెండు ముద్దల్లో అదంతా ఊదేశాను. తరువాత పుడ్డింగట సగ్గుబియ్యం పరమాన్నం గట్టిగా ముద్దలాగా తీసుకొచ్చి దానిలో పోసుకోవడానికి వేడి పాలు, కొంత పంచదార కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. అది తీసుకొని లేచాను. నా గదికి తీసుకువెడతానన్నాడా నౌకరు. రేపొద్దున మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను, మీకేమైనా సలహా కావాలిస్తే చెప్తాను అన్నాడు మా నూతన పరిచయస్తుడు. తన పేరు మీనన్ అని చెప్పాడు. గుడ్ నైట్ అని చక్కా పోయాడు. నౌకరు నన్నొక చిన్న గదిలో ప్రవేశపెట్టి నాకు కావలసిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి good night sir, sound sleep అని చెప్పి చక్కా పోయాడు. నా సామాను అదివరకే గదిలోకొచ్చేసింది. నేను మంచం మీద కూర్చొని కోటు తీసేసి నెమ్మదిగా బూట్లు మేజోళ్ళు విప్పుకుంటూ ఉంటే అప్పుడు హఠాత్తుగా భోజనం ముందు కాళ్ళు చేతులు కడుక్కోలేదన్న విషయం స్ఫురణకొచ్చింది.